నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మరి నా పేరు తన్నీర్ శ్రీనివాసులు. విషయంలోనికి వస్తే అనంతపురం జిల్లాలోని గుత్తి మండలం అయితేనేమి, ఇతర మండలాల్లో అయితేనేమి, మరి జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గ్రామాలలో ఫీల్డ్ అసిస్టెంట్లు, స్టోర్ డీలర్లు, మరి వాటితో పాటు మరి డాక్టర్లకు సంబంధించి ఆర్పీల ఆర్పీలు, బుక్ కీపర్ల మార్పులు చేర్పులు అనేటువంటి నానుడి కొనసాగుతోంది. ఇందులో భాగంగా మరి ఆయా సంబంధిత ప్రజాప్రతినిధులు మాత్రం ఇటువంటివి ఏమీ లేవని కూడా ఇప్పటికే ఖండించారు. అయినప్పటికీ మార్పులు చేర్పులు జరుగుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. మరి ఈరోజు గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్లో గల శ్రీరామ దేవాలయం ఆవరణంలోను, గుత్తి పట్టణంలోని బీసీ కాలనీ పెద్దమ్మ గుడి వద్దను మరి డ్వాక్రా గ్రూపు మహిళలు భారీ ఎత్తున సమావేశమై మరి చర్చించుకోవడం జరిగింది. మరి ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి బుక్ కీపర్లు అయితేనేమి, ఆర్పీలు అయితేనేమి యథావిధిగా కొనసాగేటువంటి విధానం ఇక మార్పు చెందుతుందని తెలుస్తుంది. ఈ మేరకు కొత్త బుక్ కీపర్లను, ఆర్పీలను మరి డ్వాక్రా గ్రూప్ సభ్యులకు పరిచయం చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఏది ఏమైనా డ్వాక్రా గ్రూపుల్లో కూడా కొంతమేర
ఏమన్నా వచ్చినా కానీ మీరే సంబంధం.
అన్న తీస్తున్నాడు కదా. ఇప్పుడు వీళ్ళు నిర్ణయించుకునే రూల్ ఉంది.
సంఘందా ఇది? ఏంది ఏమి మీటింగ్ ఏమి? నేను వస్తానని చెప్పు. చూసేకి వచ్చినానక్క, చాలా సేపు వింటున్నా. పిలిచే వచ్చినాను. ఏందబ్బా ఏం గొడవ అనుకుంటే, ఏం మా అక్క అన్న ఐదు వందల నోట్లు తీస్తున్నారు. వీడా?